గత నెల ఉత్తరప్రదేశ్ మేరఠ్లో సౌరభ్ రాజ్పుత్ భార్య ముస్కాన్ తన ప్రియుడితో కలిసి భర్త సౌరభ్ రాజ్పుత్ని ఏ విధంగా చంపిందో మనందరికీ తెలుసు. ప్రియుడితో కలిసి అతన్ని చంపి 15 ముక్కలుగా నరికి డ్రమ్ములో పెట్టి సిమెంట్ పోసింది. ఆ సంఘటన దేశం మొత్తం సంచలనంగా మారింది. అది మరవక ముందే ఇప్పుడు హర్యానాలో మరొక సంఘటన జరిగింది. అదేంటంటే రవీనా అనే ఒక ఆవిడ 7 సంవత్సరాల క్రితం ప్రవీణ అనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళకు ఒక బాబు పుట్టాడు. తర్వాత ఈవిడ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టింది. ఆ యూట్యూబ్ ఛానల్కి 40,000 మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. అయితే మరొక యూట్యూబర్ సురేష్తో ఈ మధ్య ఆవిడకి పరిచయం ఏర్పడింది ఇన్స్టా ద్వారా. వీళ్ళిద్దరూ ఎంతగా పరిచయం పెంచుకున్నారంటే వివాహేతర సంబంధం పెట్టుకునేంత పరిచయం పెరిగింది. ఆ తర్వాత భర్త ప్రవీణ్కి వీరిద్దరూ ఒకసారి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. దాంతో అతను నిలదీశాడు. మొదటి నుంచి కూడా తన యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం లేదు భర్త ప్రవీణ్. ఎందుకంటే అందులో కూడా మంచి వీడియోలు పెట్టడం లేదు. అందువల్ల భార్యని ఎప్పటికప్పుడు నిరోధిస్తూనే ఉన్నాడు, యూట్యూబ్ ఛానల్ ఇంకా ఆపే, ఇంకా ఇలాంటి వీడియోలు పెట్టుకోని. దాంతో ఎప్పుడైతే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారో ప్రశ్నించాడో భర్త, ఇదే మంచి అదునుగా భావించి భర్తను చంపేయాలని ప్రణాళికలు రచించింది. అక్కడికక్కడే ఎదిరించినటువంటి భర్త మెడకి చున్నీ బిగించింది. ఈలోగా తన ప్రియుడు సురేష్ అతడి తలపై గట్టిగా కొట్టాడు. అక్కడికక్కడే ప్రవీణ్ అయితే మరణించడం జరిగింది. అర్ధరాత్రి తర్వాత వీరిద్దరూ ఆ శవాన్ని బైక్ పై బయటికి వెళ్లి కాల్వలో పడేశారు. తర్వాత 2 రోజులు నా కొడుకేడని తల్లిదండ్రులు అడిగితే నాకు తెలియదంటూ రవీన్ అయితే అబద్ధం చెప్పడం మొదలుపెట్టింది. అయితే మూడో రోజు పోలీసులకి ఆ యొక్క మృతదేహం కాలువలో దొరికింది. ఈ రవీనని ప్రశ్నించేసరికి సురేష్ గురించి కూడా చెప్పింది. వారి యొక్క వివాహేతర సంబంధం గురించి కూడా చెప్పింది. భర్తను ఏ విధంగా చంపారో కూడా చెప్పారు. ఇంత దారుణమైనటువంటి సంఘటనలు మన దేశంలో ఈ మధ్య కోకొల్లలైపోతున్నాయి. ఇలాంటి సంఘటనలు ఆపడానికి మనం చిన్నప్పటి నుంచే పిల్లల్ని పెంచే విధానంలో కూడా మార్పు రావాలి. ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు మీరు చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. అవి ఈ రోజు కాదు. వీళ్ళందరూ కూడా 90s kids. అప్పుడు తల్లిదండ్రులు పెంచే విధానం కూడా ఎలా ఉండేదో మీరే ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు కూడా మన పిల్లల్ని ఏ విధంగా పెంచుతున్నామో మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు మన పిల్లల్ని పెంచే విధానమే వారి భవిష్యత్తును నిర్ణయిస్తుంది.